అందుక ప్రధాని, ప్రభువా, నా కుమారుడు చావక మునుపే రమ్మని ఆయనను వేడుకొనెను. యేసు, నీవు వెళ్ళుము, నీ కుమారుడు బ్రతికియున్నాడని అతనితో చెప్పగా, ఆ మనుష్యుడు యేసు తనతో చెప్పిన మాట నమ్మి వెళ్ళిపోయెను.
దేవుని మాటని నమ్మి వెళ్ళేవారి జీవితంలో ఆ మాటే కార్యం జరిగించబోతున్నది. జరిగి
ఆ మనుష్యుడు యేసు తనతో చెప్పిన మాట నమ్మి వెళ్ళిపోయెను.
నమ్మి వెళ్ళిపోయాను.
అతడింకా వెళ్ళుచుండగా
ఇంకా ఇంటికి దగ్గరలో వెళ్తూ ఉండగా
అతని దాసులు అతనికి ఎదురుగా వచ్చి అతని కుమారుడు బ్రతికియున్నాడని తెలియజెప్పిరి.
ఎదురుగా వచ్చి ఎంతమంది ఇక్కడికి వచ్చారో, లైవ్ చూస్తున్నారు, మీరందరూ యేసయ్యని చూస్తున్నారు కాబట్టి తండ్రి అంటున్నాడు, మీ జీవితంలో నేను ఆల్రెడీ కార్యం జరిగించున్నాను, మీరు వెళ్ళండి, మీరు అద్భుతాలు చూడబోతున్నారు. ఇక మీకు గొప్ప విడుదల సమాధానం కలగబోతుంది. కానీ ఒక్కటి మాత్రం మీకు చెప్తున్నాను, దేవుడు ప్రేమ స్వరూపి, కనికర స్వరూపుడు. ఆయన మనకు రక్తం కార్చి ప్రాణం పెట్టాడు కాబట్టి ఎంతమంది హృదయాలు క్రీస్తుకు సమర్పించుకుంటున్నారు, ఎంతమంది జీవితాలు యేసయ్యకి సమర్పణ చేసుకుంటున్నారు, ఎంతమంది యేసును అంగీకరిస్తున్నారు. నీకెవ్వరు లేకపోయినా, నిన్ను అందరు విడిచిపెట్టినా, ఎవరు నిన్ను కాదన్నా యేసు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఆయనకు నువ్వు చోటిస్తే చాలు. నువ్వు మనుషుల దగ్గరికి రాలా, మానవుల దగ్గరికి రాలా, నువ్వు యేసు యొద్దకు వచ్చావు. ఆ యేసే గొప్ప కార్యం నీ పట్ల చేయబోతున్నాడు. తండ్రి, ఎంతమంది నీ బిడ్డలు ఈ మెసేజ్ విని వారి జీవితాలు నీకు సమర్పించి, అయ్యా నీకు హృదయాలు ఇచ్చారో, నీ వాక్కును అంగీకరించారో, వారి పాపములను క్షమించు, నీ రక్తంలో నీ బిడ్డల్ని కడుగు, వారిని శుద్ధీకరించు ప్రభా. వారి దైవిక కార్యము వారి జీవితాల్లో జరుగునుగా కానీ ప్రకటిస్తున్నాం. అయ్యా నీ రక్తముతో ప్రతి హృదయాన్ని సీల్ చేస్తున్నాం ప్రభా. ఎవరెవరు బంధకాలతో, పాపములతో, శాపములతో, వ్యాధులతో ఉన్నారు, విడుదల కలుగునుగా కానీ ప్రకటిస్తాం. నీ సన్నిధి అందరికీ తోడుగుంచమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి. Amen, amen.